బట్టి నేను మలయాళంలో కూడా నేను రాసుకున్నాను.
సార్ సార్ రెండే క్వాలిఫికేషన్స్ నాకు. మీరు 2000లో ఎంబీబీఎస్ జాయిన్ అయ్యారు, రైట్? 2008లో పాస్ కావాలి, 2009లో పాస్ అయ్యారు. సరే, 1 ఇయర్ అటు ఇటు పాస్ అయ్యారు.
1 ఇయర్
అంటే కంప్లీషన్ ఎప్పుడైంది మీ లెక్క ప్రకారం?
సార్.
ఎంబీబీఎస్ కంప్లీట్ ఎప్పుడైంది?
మొత్తం 8 అయిపోయింది సార్.
8లో అయిపోయింది. 8లో 9లోనా?
8 నుంచి 8 9 సార్ ఇక.
9. సరే 9 అనుకోండి.
అవును సార్.
9లో కంప్లీట్ అయింది.
రిజిస్ట్రేషన్తో 9
2009లో రిజిస్ట్రేషన్ అయిందా?
రిజిస్ట్రేషన్ సార్.
ఓకే, 2009లో రిజిస్ట్రేషన్ అయింది. 1 ఇయర్ ఖాళీగా ఉన్నారు.
అంతే, వన్ ఇయర్కి ఎక్కువనే ఉన్నా సార్.
తర్వాత పీజీ ఎస్ఎంఆర్ అదే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తమిళనాడులో జాయిన్ అయ్యారు.
అంతే సార్.
ఉన్నాయా సర్టిఫికెట్స్? చూద్దాం.
ఆయన రావాలి, సోదరపల్లి ఆయన వస్తే ఉంటాయి సార్. కూర్చోండి, సోదరపల్లి ఆయన వస్తే ఉంటాయి సార్.
చౌదరిపల్లి ఆయనతో ఏం పని సార్ నాకు? మీరు తీసుకురండి అవి.
అదే ఆయన వస్తే ఉంటాయి సార్.
ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ నంబర్ చెప్పారు కదా, ఏది 2009లో రిజిస్ట్రేషన్ కావాలి మీ డిగ్రీ.
కూర్చోండి సార్.
కూర్చోండి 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 సార్. 2009లో మీ రిజిస్ట్రేషన్ కావాలి. అది తీయండి, మాస్ తీయండి ఒకసారి.
అయ్యో ఇప్పుడు రికార్డింగ్ చేస్తారా? కాదు కానీ మేము అన్నీ ఇచ్చినాకనే నేను మీకు పెడతా, అన్నీ ఇచ్చినాకనే పెడతా.
తీయండి సార్, తీయండి ఒకసారి. అరే రే భలే సార్, భలే సార్, ఒక్కసారి తీయండి. 2009లో మీరు రిజిస్ట్రేషన్ అయింది మీ సర్టిఫికెట్. మీ రిజిస్ట్రేషన్ నంబరు మీరు చెప్పారు. రిజిస్ట్రేషన్ నంబరు మీరు 2000 2001లో ఎంబీబీఎస్ అయితే 2009లో కంప్లీట్ అయితే మెడికల్ రిజిస్ట్రేషను ఏడ రిజిస్ట్రేషన్ చేయాలి? అది మీ సర్టిఫికేట్ ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయాలి?
అయ్యా
ఐఎంఎల్
ఏ ఈడ పోటీలో
అదే ఏది, అది ఏం డిపార్ట్మెంట్లో?
మా మెడికల్ డిపార్ట్మెంట్లో చేయాలి.
ఐఎంఏలా
మా మెడికల్ డిపార్ట్మెంట్ చేయాలి.
ఏంది, ఏమంటారు దాన్ని? ఏమంటారు దాన్ని? మీ అవును సార్, రిజిస్ట్రేషన్ ఎవరి దగ్గర చేయాలి?
రిజిస్ట్రేషన్కు కోటి పద్మావతి మేడం ఉండే అప్పుడు,
దాన్ని ఏమంటారు? ఆఫీస్ని ఏమంటారు?
Indian medical council sir.
ఇండియన్ మెడికల్ కౌన్సిల్ అంటారా ఇంకేమైనా అంటారా? మనది
Indian medical council,
మన కౌన్సిల్ని ఏమంటారు?
Telangana medical council ఇప్పుడు. సార్.
ఇప్పుడు 2009లో రిజిస్ట్రేషన్ అయింది.
అప్పుడు ఏపీ మెడికల్ ఏపీ ఉండే సార్ అప్పుడు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ఉండే, అక్కడ జాయిన్ చేయాలి. అక్కడ 2009లో మీ రిజిస్ట్రేషన్ సబ్మిట్ చేసారు. మీరు ఇప్పుడు మీ నంబర్ ఎంత? 4 ఎంత అన్నారు రిజిస్ట్రేషన్ నంబరు?
46494 46496
4 4 6
496 sir.
496 46496. ఆ రిజిస్ట్రేషన్ మీద ఏం పేరు ఉండాలి? అది ఇంటి పేరుతో సార్,
నర్సయ్య, కొత్త నర్సయ్య,
కొత్త నర్సయ్య సన్ ఆఫ్ గంగయ్య, ఈ పేరు మీద ఉండాలి.
గంగయ్య.
46764 అంతేనా మీ రిజిస్ట్రేషన్ నెంబర్? కానీ ఒక కాపీ మీ దగ్గర ఉండాలిగా, రిజిస్ట్రేషన్ కాపీ.
అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎందుకంటే మొన్ననే మీ దగ్గరికి ఆ టీజీఎంసీ వాళ్ళు వచ్చిపోయినారని చెప్పినారు, కలిసినారు, అన్నీ చెక్ చేసుకున్నారు అని చెప్పినారు.
వాళ్ళు వచ్చారు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు వచ్చారు.
మరి అన్నీ చెక్ చేసుకున్నప్పుడు మీ దగ్గర అయితే అన్నీ ఉందా?
అవి చౌదరిపల్లి ఆయన దగ్గర ఉన్నాయి సార్. అన్నీ ఆయన దగ్గర పెట్టిండు, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి.
మీకు సార్ ఇవాళ రేపు మీరు ఉస్మానియా చదువుకున్నారంటే మంచి టాలెంటెడ్, రైట్? మంచి ర్యాంక్ వస్తేనే ఉస్మానియాలో వస్తుంది. అప్పుడు ఎంత ర్యాంక్ వచ్చింది మీకు?
ఇప్పుడు సార్
మీకు ఎంబీబీఎస్ జాయిన్ అయ్యేటప్పుడు ఎంత ర్యాంక్ వచ్చింది?
ఇప్పుడు ర్యాంకు 1600 వచ్చింది సార్. 16.
1600 1600 ర్యాంక్కి ఉస్మానియాలో వచ్చింది మీకు. ఓకే సరే, అప్పుడు అంటే మీరు రాసిన ర్యాంక్కి మీకు ఆ ఉస్మానియాలో సీట్ వచ్చింది కదా, అంటే మీరు ర్యాంకరే, మంచి చదువుకున్నటోళ్ళే కదా, అంటే టెక్నాలజీ తెలిసిన వాళ్ళే కదా.
సార్.
మరి తెలిసినప్పుడు ఎవరి దగ్గరనో సర్టిఫికేట్ అంటే ఎట్లా సార్?
ఎవరి దగ్గర?
ఎవరి దగ్గరనో ఉన్నాయంటే సార్ ఎవరు ఇప్పుడు మేనేజ్మెంట్ పేపర్లు అడగట్లే నేను మీ సర్టిఫికెట్ నాకు జిరాక్స్
ఇది మేనేజ్మెంట్ ఆయన సార్. మా సర్టిఫికెట్ నేను తీసుకునేదే 1 మంత్ సార్. పేమెంట్ చేసిన నేను, పేమెంట్కి చేసినాం సార్ మేము అందరము.
సార్. సార్ 1 మంతా 1 మంతా 2 మంత్సా వద్దు సార్.
ఆహా, మేము ఆయన దగ్గర పేమెంట్కి చేసినాం
మీరు ఇక్కడ 2.5 సంవత్సరాలు ఇక్కడ కన్సల్టెంట్గా పనిచేసారు.
సార్. మేము ఆయన దగ్గర పని చేసినాము, అన్నీ ఆయన దగ్గర పెట్టుకున్నాము.
అవును సార్, ఇప్పుడు పనిచేసిన దానికి నేను కాదనట్లే, ఎందుకు పనిచేసినాం అని కూడా అనట్లే.
అదే ఆయన దగ్గర పెట్టుకున్నారు సార్.
మీరు చిన్నపిల్లల వైద్య నిపుణులు అని చెప్పి ఎండి పీడియాటిక్స్ అని ఈడ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు.
అవును.
మీరు అందులో ఫోటోథెరపీ, వార్మర్లు అన్నీ ఉన్నాయి. తర్వాత నిజాంపేట శ్రీనివాసు సిద్దిపేటకు కానీ లేదంటే రామాయంపేటకు కానీ పంపకుండా దౌలతాబాద్కు ఈ ఇంటీరియర్కి సార్, ఈ ఇంటీరియర్కు
ఆడు రాంపేట కూడా పంపించాను సార్ నా దగ్గరికి. నేను అక్కడ రాజరాజేశ్వరికి వచ్చిన సార్ విజిట్ అప్పుడు కూడా, ఇంతకుముందు అప్పుడు కూడా ఆడికి పంపించింది
సార్ కావచ్చు, అవన్నీ తెలియదు. ఇప్పుడు మీకు ఇన్ని తిరిగినప్పుడు మీ సర్టిఫికేట్ మీ దగ్గర ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారు, సర్టిఫికేట్ ఎందుకు లేవు మీది?
సార్. అన్నీ ఉన్నాయి సార్, ఆయన సోదరపల్లి ఆయన దగ్గర ఉంటాయి, అన్నీ ఆయన డ్రా చేసుకొని పోతారు, ఆయన దగ్గర ఉంటాయి సార్.
సార్ ఎవరి దగ్గరైనా సార్ మీ సర్టిఫికెట్ మీ ఫోన్లో ఉంటుంది.
ఫోన్లో పెట్టుకోలేదు, ఫోన్లో పోయినాయి సార్ అన్నీ, రీస్టార్ట్ అయింది అది. అయితే అన్ని సర్టిఫికెట్లు జిరాక్స్ నేను హైదరాబాద్కి వెళ్ళి తెచ్చుకోలేదు.
మీరు ఏమన్నారు, మొన్ననే 3 రోజుల క్రితం పీజీఎంసీ వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ కాఫీ తాగించిన, బిస్కెట్ తినిపించిన, గుడ్ డే బిస్కెట్లు అని చెప్పారు.
అయితే వీళ్ళు చూసుకున్నారు సార్, చూసుకున్నారు, చెక్ చేసారు, అయితే వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు, అంతే.
ఒకసారి మాస్క్ తీయండి, ఎందుకైనా మంచిది.
ఈ రికార్డింగ్ లేదు సార్. అట్లా అదేంటి సార్ రికార్డింగ్? నేను చూపిస్తాను మీకు, నేను చూపిస్తాను మీకు.
ఏం తప్ప? నేను తప్ప? నేను తప్ప? తప్పు అంటే వెళ్ళిపోతా.
నేను కాదు సార్, అది రికార్డింగ్ చేసి
నేను మీ ఫేస్ చూపించమంటున్నాను, తప్పేం?
ఫేస్ కాదు సార్, అది రికార్డింగ్, అది అట్లా పెట్టండి, నేను చూపిస్తా ఫేస్.
నేనేమన్నా తప్పు చేస్తున్నానా?
లేదు లేదు, కానీ
లేదు, నేను ఇట్లకెళ్ళి వచ్చిన,
నేను చేసే పని తప్పు అంటే వెళ్ళిపోతా.
లేదు లేదు సార్,
వాళ్ళు అట్లకెళ్ళి వస్తాను.
ఇది మేడంకు
అంత లేదు.
నేను నిజంగా రాజేంద్ర రెడ్డి గారు మీరు చేసే పని తప్పు అంటే ఒక్క క్షణం కూడా ఆగ, నేను
క్యాబిన్ హ్యాండ్ ఓవర్ చేద్దాం. ఇంకోటి
ఏ లేదు సార్, అట్లా
వెళ్ళిపోతా. నేను నన్ను వెళ్ళిపోమనంటే వెళ్ళిపోతా.
క్యాబినెట్
అట్లేం లేదు కానీ లేదు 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 సార్.
నేనేం తప్పుగా అడగట్లే కదా మిమ్మల్ని, లేదు తప్పుగా మాట్లాడలే కదా.
చేసిన బెంచ్ దీనికి
మరి
అయితే ఆయన దగ్గర ఉంటాయి సార్, ఆయన దగ్గర ఉంటే నేను పిలిపిస్తా, పిలిపించినప్పుడు నేను మీకు ఫార్వర్డ్ చేపిస్తాను వాట్సాప్.
అక్కడ పోయినట్లయితే కూడా హ్యాండ్ వాష్ చేసుకుని కూడా ఉంటుంది.
ఇప్పుడు ఆయన పిలిపిస్తారా పిలిపియరా
కింద అయితే
వాట్సాప్ చేపిస్తాను నేను,
అవన్నీ తెలియదు.
వేరే పంపిస్తారు,
మీ ఆధార్ కార్డు కూడా మీ దగ్గర లేదా?
వాట్సాప్ చేపిస్తాను, అన్నీ మీకు వేపిస్తాను,
మీ పాన్ కార్డు లేదా?
లోపల అయింది,
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ వేపిస్తాను.
మీ పాన్ కార్డు నంబర్
లోపల అవుతుందా?
ఈడెందుకు పెట్టుకున్నాను సార్ నేను?
చెప్పండి, నేను తీస్తాను. అరే పాన్ కార్డు నంబర్ కూడా చెప్తాం సార్.
అవి నంబర్లు అవన్నీ పంపిస్తాను సార్ నేను.
మన పైన కూడా
పాన్ కార్డ్ నంబర్ చెప్తే మీరు చెప్పిన పేరు, ఎందుకంటే కామారెడ్డిలో ఇట్లేం జరిగింది, ఎండి జనరల్ ఫిజిషియన్ అని పెట్టుకుంటే వాడు అన్ని తప్పుడు సమాచారం ఇచ్చిండు అని జైలుకు పంపించాల్సి వచ్చింది.
ఆయన అన్ని అదే అదే
ఇప్పుడు నేను మాది ఆ డాక్టర్ సాబ్తోనే అక్కడ ఒక డాక్టర్ పీడియాట్రిషియన్ కదా నేను మాట్లాడింది,
అవునవును. అయితే పిడియాట్రిషియన్ కాకుండా వేరే మేనేజ్మెంట్ అయినా.
ఎండి జనరల్ మెడిసిన్ అని పెట్టుకున్నాడు.
ఫోటోగ్రఫీ కదా.
వాల్మార్ట్ ఉన్నాయి సార్.
వాడు కూడా ఇట్లా మమ్మల్ని సతాయించిండు. నేనేమంటే ఎవిడెన్స్ చూపిస్తే అయిపోయా.
ఓకే ఓకే, అంతే అంతే.
ఇగో నేను చదువుకున్నా, నీ బ్యాచ్ వాళ్ళు ఇప్పుడు 150 మంది ఉండాలి ఆ టైంలో, ఎవరు
ఓ ఆల్రెడీ ఫాలో ఉంది.
ఇగో ఎంతవరకు తప్పు చేయాలి అసలు
ఉన్నారు? ఒక్కరు.
ఓ ఇందా మస్తు మంది ఉన్నారు సార్, నేను చెప్పలేదా?
మరి అంతమంది మీ సార్ ఇంత
ఎక్కడి నుంచి రివర్స్
ఇది
జాగ్రత్తగా ఉంటాం మనం. నువ్వు 1 మంత్ అవుతుంది అంటున్నావు ఇక్కడ పని చేసి, అంతకుముందు ఇక్కడ శాలరీ బేస్ పని చేసిన అన్నారు.
రివర్ అయిందా? పేజీ
మంచిదే మీరు చేసింది కాదు అని అంటలే.
అయితే ఆయన దగ్గర ఉంటాయి సార్, ఆయన
రెగ్యులర్గా ఆయన
మీరు
దగ్గర ఉంటాయి.
పంపించిన
నేను అన్ని వాట్సాప్కు కాదు సార్,
చిన్నపిల్లల్ని అడ్మిట్ చేసుకొని ఫోటోథెరపీ వార్మర్స్ పెట్టినారు.
నేనే ఇంకొకరు రెడీ పంపిస్తా.
నేను అన్ని వాట్సాప్కు మీకు ఆయనతో పెట్టిస్తాను, మీకు పెట్టిస్తాను ఈరోజు ఈవినింగ్
ఎవరితోని?
మంచిదే
పెట్టిస్తాను, ఆయన రాగానే పెట్టిస్తాను.
వీల్
కొంచెం
ఆయన పిలవండి, నేనే కలుస్తా. ఏముంది ఆయన?
చౌదరిపల్లి
చౌదరపల్లి అంటే ఎంత దూరం?
చాలా దూరం సార్, ఎందుకంటే దుబ్బాక, ఆల్మోస్ట్ దుబ్బాక.
అంటే ఎంత దూరం? ఆయన వెళ్దాం. ఆయన దగ్గర ఎందుకుంటాయి? మీరు కొనేసారు కదా ఇది.
ఆయన మేనేజ్మెంట్ సార్, ఆయన ఇంకా ఆయన ఫార్మసీ
మీరు ఏం చెప్పారు సార్? నా దగ్గర ఇంతమంది మాట్లాడినే ఉన్నాయి, ఆడియోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
ఉన్నాయి. అయితే ఇది నేను సామాన్ కొన్నా సార్, మెడికల్ అయితే ఆయనకే ఉంది.
మేడం అన్నది సరిపోతుంది సార్.
మెడికల్తో మీకేం సంబంధం?
మెడికల్ ఆయన అయితే మేనేజ్మెంట్ ఆయనే చేస్తుంది సార్.
లేదు ఒకటే అంతే.
మెడికల్తో ఏం సంబంధం ఆయనకు?
మేడం అన్నది సరిపోతుంది.
మెడికల్ అది మేనేజ్మెంట్ ఆయనే చేస్తుంది సార్. నేను ఆ అమౌంట్ కూడా నేను తీసుకోను, అంతా
అట్లా అన్నీ పెట్టుకుంటారు.
సార్ నేను ఒక్క మాట అడుగుతూ చెప్పండి క్లారిటీగా, మీరు చదివిరా చదవలేదా?
ఆయనకే పోతుంది.
చదవలేదంటే వెళ్ళిపోతా.
లేదు సార్, నాదే సర్టిఫికెట్, ఆయనది కూడా సర్టిఫికెట్
మీరు ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్స్ చేసిర్రా లేదా?
చేసినది ఉంది సార్, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మీకు ఈవినింగ్ పంపిస్తాను. ఆయన రాగానే మీకు ఫార్వర్డ్ చేపిస్తాను.
బ్రో మీరు ఏమని చెప్పారంటే cure hospital Shankar sir close friend అన్నారు, తర్వాత పుట్ల శ్రీనివాసు నేనేం చెప్తా అదే మంచి దోస్త్ అన్నారు.
నేను పంపించిన మేడం పంపించిన మేడం
మరి
ఆయన అంటే మంచి దోస్తు కదా సార్. ఆయన కొలీగ్ సార్ నాకు.
మీరు ఇంతకుముందు మాట్లాడిన ఆ వీడియో కూడా ఉంది. మీరు ఏమని చెప్పారు?
కొలికే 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 ఆయనతో చేసిన సార్ నేను.
మీకు రెయిన్బోలో ఆఫర్ ఉంది అన్నారు, అంకురాల ఆఫర్ ఉంది అన్నారు, వెల్నెస్లో ఆఫర్ ఉంది అన్నారు.
అవును సార్.
ఇన్ని ఆఫర్ ఉన్నప్పుడు మీ సర్టిఫికేట్ రేపు పొద్దున రేపు మీ రెజ్యూమ్ అని ఉంటుంది కదా మీ ఫోన్లో.
నేను ఫోన్ రీస్టార్ట్ అయింది సార్, మీరు మొత్తం చూడండి, నా ఖాళీ ఒకటి పెట్టిన దాంట్లో.
సార్ రీస్టార్ట్ అయినా అన్నీ ఉంటాయి సార్.
అది మా మిస్సెస్ ఫోను, మా మిస్సెస్ ఫోన్ అది రీస్టార్ట్ అయింది కొత్తగా, అన్నీ ఏం లేవు.
రెజ్యూమ్ చూపించి నాకు ఈ ఇయర్
కావాలంటే చూడండి.
మీరు ఎక్కడ క్లారిటీ మిస్ అయినా చెప్తా. మీరు పక్కా నకిలీ, పక్కా నకిలీ. నేను ప్రూవ్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తా.
లేదు సార్, అట్లా లేదు, లేదు సార్, అట్లా లేదు సార్.
చేయనా?
నేను చూపిస్తా సార్ మీకు.
చెయ్యనా? నేను చెయ్యనా? పిలవాలనా ఇప్పటిగా?
సార్
డేమడ్ వచ్చాను పోలీసు వాళ్ళని పిలవడానికి. మీ మిస్సెస్ పోలీస్ అన్నారు కదా, మదిపట్నం అన్నారు.
నేను సార్
పీడియాటిక్స్ అయితే కాదు,
నేను చూపిస్తా సార్ మీకు, నేను చూపిస్తా సార్ అన్నీ.
100% కాదు.
మీరు
మీరు ఏది చూపించినా మీరు చెప్పేటువంటి వర్డ్స్ ఎక్కడ కూడా దేనికి కూడా లింకప్ కాలేదు.
నేను మీకు పంపిస్తా సార్.
దేనికి లింక్ ఎందుకు పంపించడం ఎందుకు సార్?
మరి ఆయన రావాలి కదా, ఆయన వస్తే నేను అన్నీ మీకు క్లియర్గా నేను వాట్సాప్ చేస్తాను. మీ నెంబర్ ఇవ్వండి నాకు ఉంది కదా, నేను ఉంది కదా సార్, నేను పంపిస్తాను మీకు, పంపిస్తా సార్, మీకు పంపిస్తా సార్, నో ప్రాబ్లం.
లేదు, నా నంబరే ఉంది, కార్డే ఇచ్చిన కదా, నా కార్డే ఇచ్చిన క్లియర్గా, నా కార్డు ఇచ్చిన, నా నంబర్ ఇచ్చిన.
నేను చేస్తాను మీకు ఫార్వర్డ్ చేస్తా.
మీరు ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్కే పెట్టినా అన్నారు, పేర్లు మార్చినా అన్నారు, అవన్నీ ఉంటాయి కదా.
ఏం పేరు సార్?
లేదు వేరే పేరు ఉంటే ఇప్పుడు సంరక్ష హాస్పిటల్ అని చేస్తారు కదా, మార్చారు కదా.
అది మార్చినాం సార్. అయితే ఇద్దరం ఉంటున్నాము, ఇప్పుడు ఆ డాక్టర్ నేను ఇద్దరం ఉంటున్నాం.
సార్ నేనేమంటున్నా అంటే నర్సయ్య గౌడ్ గారు, మీరు 100% ఫేక్,
కాదు సార్, నేను పంపిస్తాను మీకు.
100కి 100%. ఎందుకు ఫేక్ అంటున్నాను నాకు తెలుసు. ఇంకా మీరు నన్ను ఒత్తిడి చేసి నన్ను ఇంక ఇబ్బంది పెడితే మొత్తం వివరాలు తీపిత్తిగా. నేను వివరాలు నేను పంపించడం ఏమన్నా సార్, మీరు చెప్పేటువంటి వర్డ్స్ ఎవ్రీథింగ్ తప్పు
ఏంటంటే నేను పంపించకపోతే మీరు చూడండి సార్, మీరు చూడండి, చెక్ చేసుకున్నాక మాట్లాడండి, మీరు చూసినాక మాట్లాడండి సార్.
సార్.
చెప్పండి.
ఒక ఎండి పీడియాట్రిక్స్ ఇట్లా మెయింటైన్ చేయడు హాస్పిటల్. ఫస్ట్
నేను అంటే యాక్సిడెంట్ అయ్యి
ఎండి పీడియాట్రిక్స్ ఇట్లా పని చెయ్యడు, ఇట్లా చెయ్యరు, ఇట్లా విధానం ఉండదు, ఇట్లా ఉండదు సార్.
ఏడు చేస్తారు సార్ మీరు? సార్ యాక్సిడెంట్ అయ్యి
ఆయనకు దేశం మీద నిజాంపేట శ్రీనివాస్కి దేశం మీద ఏ పీడియాట్రిషియన్ లేని ఈడికి ఏదో సంథింగ్ ఇల్లీగల్ జరుగుతుంది అవుతుంది ఈడ.
లేదు సార్, ఆయన ఎప్పుడో కేసు పంపిస్తారు సార్, అదొకటి ఇదొకటి పంపిస్తారు,
మీరు మొన్న ఏమన్నారు, వారానికి 2, 3, 4, 5 కేసులు పంపుతాడు, 4, 5 కేసులు వారానికి పంపిస్తా అంటే
పంపిస్తారు సార్, పంపిస్తారు. రాంపేట ఉన్నప్పుడు కూడా పంపించింది సార్. అది హాస్పిటల్కి పంపించండి.
లేదు సార్, మీరు ఏదో ఇబ్బంది పెడతారు, జనాలను ఇబ్బంది పెడుతున్నారు.
రాజరాజేశ్వరి లేదా సార్ ఇప్పుడు? రాంపేట రాజరాజేశ్వరి ఉంది కదా సార్, విశ్వపతి ఆయన దగ్గర కూడా పంపిస్తారు సార్. ఆయన దగ్గర ఉండేటి ఆయన దగ్గర చేసినాం సార్ మేము, ఆయన దగ్గర చేసినాము.
కావచ్చు, అక్కడ పీడియాట్రిషియన్ ప్రదీప్ రావు ఉంటాడు, అది వేరే విషయం.
ప్రదీప్ రావు మేము అంతా ఒక దగ్గర చేసినాం సార్. ఆడ ప్రదీప్ రావు తెలుసు, ప్రదీప్ రావు దగ్గర సార్, ఆయన దగ్గర ఉన్నాం సార్ మేము, ఆడ ఉన్నాము.
ప్రదీప్ రావుకు మీరు పీడియాట్రిషియన్ అని తెలుసా? మీ సర్టిఫికేట్ చూపించారా ఆయనకు? ఆయన మీ సర్టిఫికేట్ చూపించారా? కాదు, ఆయనకు మీ సర్టిఫికేట్ చూపించారా?
రాజరాజేశ్వరిలో చేసినాం సార్ మేము.
రాజరాజేశ్వరం చేసాం మేము.
ఇప్పుడు మీకు ఆర్థో సర్జరీ అయింది కదా, అది ఏం సర్జరీ అంటారు? దాని పేరు చెప్పండి, మీరు చదువుకున్న వాళ్ళే కదా.
లేదు సార్.
ఇప్పుడు మీకు ఫ్రాక్చర్ అయింది కాలు, దాన్ని మీ టర్మినాలజీలో, ఆర్థోపెడిక్ టర్మినాలజీలో ఏమంటారు చెప్పండి మీరు యాజ్ ఏ డాక్టర్.
యాక్సిడెంట్ అయింది.
అవన్నీ చెప్పకండి. మీకు కాలు ఫ్రాక్చర్ అయింది, బిలో నీ ఎబో యాంకిల్, దాన్ని ఏమంటారు చెప్పండి నాకు, అంతే చెప్పండి.
ఏది బిలో
ఆ సర్జరీ పేరేంది?
సర్జరీ ల్యాబ్ సర్జరీ అయింది సార్ ఇది.
ల్యాప్రోస్కోప్.
లాప్రోస్కోపీ కాదు, లాప్రోస్కోపీ వేరు సార్ ఇది. ల్యాబ్ సర్జరీ అంటే కటింగ్ లేకుండా చేస్తారు అన్నట్టు.
ల్యాబ్ ల్యాబ్ అంటారు అది?
ల్యాబ్ సర్జరీ సార్.
దాన్ని ఇంకేమంటారు?
ఇది ఆర్థో, ఇది సర్జరీ కాదు సార్. ఇది ఆర్థో, ఇది సర్జరీ కటింగ్ లేకుండా చేసిండ్రు. మల్టిపుల్ ఇంజరీ సార్ అది.
సార్ అవన్నీ కాదు, దాన్ని రాడు లోపలికి వెళ్ళి పెట్టారు, దాన్ని ఏమంటారు?
మల్టిపుల్ ఇంజరీ అది, మల్టిపుల్ ఇంజరీ అది.
దాన్ని ఏమంటారు? దాని సర్జరీని ఏమంటారు సార్?
ఈ సర్జరీ సార్ ఇది.
ల్యాబ్ సర్జరీ అనరు దాన్ని.
Left leg, left leg surgery.
Left leg below knee above ankle surgery అయింది మీకు. ఇంకేమంటారు దాన్ని?
Above ankle, ఇది లోపలిది ఎబో యాంకిల్ సర్జరీ.
దాన్ని ఏ బోన్స్ అంటారు? ఏ బోన్స్ ఫ్రాక్చర్ చెప్పండి, బోన్స్ పేరు చెప్పండి.
ఏముంది సార్ ఇది?
ఆ బోన్స్ ఫ్రాక్చర్,
లెఫ్ట్.
ఆ బోన్స్ ఫ్రాక్చర్ అయినాయి కదా, ఆ బోన్స్.